తెలుగుదేశం పార్టీ ఇప్పుడు 5 ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఎవరిని అభ్యర్థులు ఎంపిక చేస్తుంది అనేదే ఇప్పుడు అతిపెద్ద చర్చ. వాస్తవానికి నాగబాబు గారికి ఆల్రెడీ హామీ ఇచ్చున్నారు కాబట్టి ఆయనకి కన్ఫామ్ అంటున్నారు. ఇక మిగిలిన 4 ఎమ్మెల్సీ అభ్యర్థుల విషయంలోనే ఇప్పుడు ఒక చర్చ. అయితే ఇందులో ఒకటి బీజేపీకి ఇస్తే ఇక 3 మిగులుతాయి అనేది. అయితే ఇక్కడ అనూహ్యంగా తెర మీదకు ఒక పేరు వచ్చింది, అదే నెట్టెం రఘురాం. ఆయన కూడా కృష్ణా జిల్లా వాసే. వాస్తవానికి నెట్టెం రఘురాం అంటే సామాజిక వర్గ పరంగా చూసుకున్నా ఎలా చూసుకున్నా సరే నెట్టెం రఘురాం సీనియర్ నాయకుడు కూడా, ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వాలి అనే అంశం అయితే తెర మీదకి వచ్చిందట. అలాగే ఆయనకి ఇచ్చే ఆలోచన కూడా చేస్తున్నారు. ఆయన కూడా వచ్చి అడిగారంట బాబు గారిని, నాకు ఆ ఛాన్స్ ఇవ్వండి ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి అనేది. అయితే ఇప్పుడు తెర మీదకి వచ్చిన పేరు, మొన్నటి వరకు ఏమనుకున్నారు, పిఠాపురం వర్మ, దేవినేని ఉమా, బుద్ధా వెంకన్న, అలాగే మళ్ళీ యనమల రామకృష్ణుడికి ఇస్తారా, లేదంటే అశోక్ బాబు రాజీనామా ఆయనకి ఇస్తారా, ఆయన టైం అయిపోతుంది, జంగా కృష్ణమూర్తికి ఇస్తారా, ఇలాగ ఇవన్నీ ఉన్న 4 పోస్టులకే మిగిలిన 4 పోస్టులకే ఎంత ప్రచారం. ఒక పక్క భారతీయ జనతా పార్టీ కూడా, అందులో కూడా చాలా మంది వరుసగా రేసులో ఉన్నారు, మాకివ్వండి మాకివ్వండి. ఒకటి అక్కడ ఇస్తే ఇంకా మిగిలిన మూడాట్లకి ఎంతమంది కని సర్దుతారు, ఎవరికి ఇవ్వకపోయినా కోపమే. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు అనూహ్యంగా ఉన్న వాళ్ళే సరిపోదని నెట్టెం రఘురాం పేరు కూడా వినిపిస్తుంది. ఆయనకి దాదాపుగా ఇవ్వడానికి కూడా అంగీకరించారు అనేది కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా ఇప్పుడు ఒకటి త్యాగాలు చేసిన వాళ్ళకి ఎలాగ ఇవ్వాలి, అలాగని చెప్పి పలుకుబడి ఉన్న వాళ్ళకి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తారా? ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్సీ చాలా కీలకం. మండలిలో కాస్తంత వాడి వేడిగా చర్చలు నడుస్తున్నాయి, అక్కడ కాస్తంత గట్టిగా మాట్లాడే వాళ్ళు కావాలి, సైలెంట్గా ఉండేవాళ్ళు అక్కడ కష్టం ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి. ఎందుకంటే కొన్ని రోజుల పాటు ఇంకొన్ని రోజుల పాటు వైసీపీ హవా ఉంటుంది, క్రమక్రమంగా తగ్గిపోద్ది. ఈ వాళ్ళ టర్మ్ అయ్యే కొద్దీ వైసీపీ ఎమ్మెల్సీలు మండలిలో సభ్యులు బయటకు వచ్చేస్తే వీళ్ళదే ఫుల్ అవుతుంది. అప్పుడు ఇంకా ఎవరు పెద్ద మాట్లాడడానికి కూడా ఉండదు, మాట్లాడే వాళ్ళు కూడా ఉండరు, సభ సజావుగా సాగిపోతుంది. కానీ అప్పుడు వరకు అయితే కాస్తంత వాగ్దాటి ఉన్న వ్యక్తులు కావాలి కాబట్టి ఆ తరహాలో కూడా బాబు గారు ఆలోచిస్తున్నారని అందుకే ఇప్పుడు నెట్టెం రఘురాం పేరు తెర మీదకి వచ్చింది. మరి ఆయనకు దాదాపుగా ఖరారు అయిందనే సమాచారం కూడా వినిపిస్తుంది. అది ఎంతవరకు వాస్తవం అనేది చూడాలి.